కలలుగనే వేళ ఇదే కన్నయ్యా, నిదురలో ఎంతో హాయి చిన్నయ్యా. కలత మాని తీపి నిదురా పోవయ్యా. హాయి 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 హాయి. ఘుమఘుమలాడే చల్లని పూలు నీకోసం విరిసేనా, నీ పేదదీరే నిదురించేలా, నీ పేదదీరే నిదురించేలా విసిరేను చిరుగాలి నీ చెంత చేరి. కలత మాని తీపి నిదురా పోవయ్యా. కలలుగనే వేళ ఇదే కన్నయ్యా, నిదురలో ఎంతో హాయి చిన్నయ్యా. కలత మాని తీపి నిదురా పోవయ్యా. వెన్నెల చిలికే మైమరపించే జాబిల్లి ఇటురావో, బంగారు తండ్రి పవళించేలా, బంగారు తండ్రి పవళించేలా లాలించి ఉయ్యాలూగించవు. ఓ కలతమాని తీపి నిదురా పోవయ్యా. కరಳುగనే వేళ ఇదే కన్నయ్యా, నిదురలో ఎంతో హాయి చిన్నయ్యా. కలత మాని తీపి నిదురా పోవయ్యా.
కురుక్షేత్ర యుద్ధంలో అశ్వత్థామ తెలుగు సంగీత సినీ ప్రపంచంలో మన స్వరకర్త అశ్వత్థామ యోధాన యోధులు. శ్రావ్యమైన పాటలకు వీణుల విందైన స్వరాలు కూర్పును అందించినటువంటి అశ్వత్థామ ఒక గొప్ప సంగీత దర్శకుడు. ఇంకా గీత రచన మహాయజ్ఞంలా భావించిన దాశరథి గారి ఒక ప్రామాణిక గీతం ద్వారా పరమోత్కృష్టమైన హవిస్సును అందించారు. అశ్వత్థామ గారు శ్రావ్యమైన పాటలు చేసే క్రమంలో ఆయన ఏర్చికూర్చిన బాణీలు అమోఘంగా ఉంటాయి. ఎన్నో పదుల సంవత్సరాల క్రిందట అపూర్వ సృష్టి చేసిన ఈ గీతం ఈ రోజు వరకు సజీవంగా సజీవంగా ఉందంటే ఆ ఖ్యాతి, ఆ క్రెడిట్ ఒకటి అశ్వత్థామ గారిది, రెండవది దాశరథి మహాకవి గారిది. మావదిన చిత్రంలో మనం పాడుకున్న ఈ గీతం సాహిత్యం మీరు గమనిస్తే భావగర్భితంగా ఉంటుంది. సుశీలమ్మ గారు తీయగా పాడారు. మెలోడీ ప్రధానమైన గీతాలలో పాడే స్థాయి మారుతూ ఉంటుంది. పాట లయబద్ధంగా సాగడం వల్ల వినడానికి, అనుభవించడానికి చాలా మధురంగా అనిపిస్తుంది. శ్రావ్యమైన గీతాల స్వరబ్రహ్మ అశ్వత్థామకు ముందుగా శ్రోతల యొక్క అభివాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉందని నేను భావిస్తాను. ఈ వీడియోలో మెలోడీస్ను ప్రధానంగా ఎంచుకొని కొన్ని సుశీలమ్మ గారు పాడింది, భానుమతి గారు ఆలాపించినటువంటి గీతాలను పొందుపరచడం జరిగింది. ఏమేమో అవుతుంది, ఎగిసి ఎగిసిపోతుంది, ఏమేమో అవుతుంది, ఎగిసి ఎగిసిపోతుంది, రేలు పవలు తెలియని నా మనసు రేకులు విప్పిన తొలి వయసు, రేకులు విప్పిన తొలి వయసు.
ఏమేమో అవుతుంది, ఎగిసి ఎగిసిపోతుంది, రేలు పవలు తెలియని నా మనసు, రేకులు విప్పిన తొలి వయసు, రేకులు విప్పిన తొలి వయసు. పువ్వులు మూవలు పువ్వులు పులకరించి నవ్వులొలుకుతున్నవి, మూవలు పరవశించి సవ్వడి చేస్తున్నవి, ఈ సవ్వడి చేస్తున్నవి. ఏమేమో అవుతుంది, ఎగిసి ఎగిసిపోతుంది, రేలు పవలు తెలియని నా మనసు, రేకులు విప్పిన తొలి వయసు, రేకులు విప్పిన తొలి వయసు. ఆ నీలాల మబ్బు తునక నేలకు దిగివచ్చెనా, నీలాల మబ్బు తునక నేలకు దిగివచ్చెనా, ముత్యాల చందమామ ముంగిటనే నిలిచెనా, ముత్యాల చందమామ ముంగిటనే నిలిచెనా, ముంగిటనే నిలిచెనా. శ్రీకృష్ణ అవతారం చిత్రంలో పాటలన్నీ అద్భుతాలే. మనం ఇదివరకు పాడుకున్న పాట. నీ చరణ కమలాల నీడయే చాలు, ఎందుకో ఈ స్వామి బృందావనాలు, నీ నయన కమలాల నేనున్న చాలు, ఎందుకే ఓ దేవి నందనవనాలు, నును మోవి చివురుపై నను మురళిగా మలచి పలికించరా, పలికించరా మధువులొలికించరా, తులసీ దళాలలో తొలివలపులందించి పూజింతునా పూజింతునా స్వామి పులకింతునా. శ్రావ్యమైనటువంటి గీతం, సాటిలేని మేటి పాట. కోయిల కంఠంతో పాడే సుశీలమ్మ ఇప్పుడు మనం పాడుకున్న పాట చాలా మధురంగా ఆలాపించింది. సముద్రాల గారు భక్తి పారవశ్యంలో తన్వయత్వంతో అనుభవించి సృజించిన ఈ గీతం అత్యంత మనోహరం, మాధుర్యభరితం. అందుకే ఈ పాటను మనం ఎంపిక చేసుకున్నాం ఈ ఆల్బంలో. ఈ సినిమాలో నీలమోహనుడు నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారు అందమైన విగ్రహాన్ని వీక్షించి ఊహించి తాదాత్మ్యం చెందిన స్థితిలో పాడిన ఒక మంచి మెలోడీ సాంగ్ ఇప్పుడు విన్న పాట. ఇలాంటి పాటలతో తెలుగు సినీ ప్రపంచం సంగీత సౌదామిని పట్టాన్ని అధిరోహించింది అంటే అతిశయోక్తి కాదు. ఈ పాట నాకు ఒక మెరుపు తీగ నిజంగా. ఎందుకే నీకింత తొందర, ఎందుకే నీకింత తొందర, ఇన్నాళ్ళ చెరసాల ఈ రేయి తీరునే, ఎందుకే నీకింత తొందర. ఓ చిలుక నా చిలుక, ఆ, ఓ చిలుక నా చిలుక, ఓ రామ చిలుక, వయ్యారి చిలుక నా గారాల మొలక, ఎందుకే నీకింత తొందర. బాధలన్నీ పాత గాథలైపోవునే, బాధలన్నీ పాత గాథలైపోవునే, వంతలన్నీ వెలుగు పుంతలో మాయునే. ఏలాగో ఓలాగు ఈ రేయి దాటెనా, ఈ రేయి దాటెనా, ఈ పంజరపు బ్రతుకు ఇక నీకు తీరునే, ఎందుకే నీకింత తొందర. ఆ తోట ఆ తోపు ఆకుపచ్చని గూడు, ఆ వంక గొరవంక అన్ని ఉన్నాయిలే, ఆ వంక గొరవంక అన్ని ఉన్నాయిలే. చిరుగాలి తరగల చిన్నారి పడవల, పసరు రెక్కలు పరచి పరువెత్తి పోదాము, ఎందుకే నీకింత తొందర. ఈ చిన్న ఆల్బంలో భానుమతి గారు ఆలోపించిన సోలో సాంగ్ను కూడా చేర్చడం జరిగింది సుశీల సుశీలమ్మ గారి పాటలతో పాటుగా. తెలుగు సినీ జగత్తులో అత్యద్భుతమైనటువంటి చిత్రం మల్లీశ్వరి రాణివాసం వదిలి తిరిగి తన ప్రియుడైన నాగరాజును కలిసే సమయంలో ఆ తరుణం సమీపించినప్పుడు తన పెంపుడు చిలుకతో ముచ్చటలాడే సన్నివేశం ఈ పాట నేపథ్యం. మల్లీశ్వరి పాత్రను అద్వితీయంగా పోషించిన భానుమతి గారు ఈ సినిమాలో హీరోయిన్ పాటలన్నీ ఆమె ఆలపించారు చాలా అద్భుతంగా. శాస్త్రీయ సంగీత మెలకువలను ఈ సినిమాలోని అన్ని పాటలలో మేళవించి భానుమతి గారు చరిత్రకెక్కారు. ఎందుకంటే ఆమె మధురాతి మధురంగా గానం చేశారు ఈ పాటలన్నింటినీ, ఘంటసాల గారితో పోటీ పడి కూడా. కృష్ణశాస్త్రి విరచిత విరచితమైన ఈ పాటలో సాహిత్యం మరో లెవెల్. సరళమైన సామాన్యమైన పదజాలంతో ఇంద్రజాలం చేసి ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశారు కృష్ణశాస్త్రి గారు. ఈ పాటలో యతిప్రాసలు చాలా విరివిగా పండాయి. మంచి మంచి పాటలలో ఈ గీతం శాస్త్రి గారి యొక్క అక్షర సంతకం, ఒక మధుర మనోహర మణిమాణిక్యం. నిజంగా తెలుగు లిటరేచర్ చేసుకున్న నోము ఫలమో ఏమో.